Welcome to Araku public voice. ఈరోజు వార్త.
అందరికీ నమస్కారం. నేను చింతపల్లి మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడు శ్రీ వంతల బాబురావు. మరి గతంలో జరిగినటువంటి సంఘటనలు మరి చింతపల్లిలో చాలా పునరావృతము ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి, చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. అక్రమ కట్టడాలు కావచ్చు, లేకుంటే వన్ బై సెవెంటీ యాక్ట్ ఏదైతే ఉందో ఆ అధికారాన్ని ధిక్కరించే విధంగా అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. నేనైతే ఈ విషయంలో చాలా చింతిస్తున్నాను. నిజంగా ఒక గిరిజనుడిగా నేనేం చేయలేకపోయానని బాధ బాధపడుతూ ఉన్నాను. ఆ రోజు నేను మండల ప్రజా పరిషత్ అధ్యక్షునిగా రెండవ సర్వసభ సమావేశంలో హైడ్రో పవర్ ప్రాజెక్టు మరి వ్యతిరేక తీర్మానంగా ఆ రోజు సర్వసభ సమావేశంలో తీర్మానం చేయడం అన్నది జరిగింది. తీర్మానం చేసిన తర్వాత పవర్ ప్రాజెక్టుని నిలిపివేయడం జరిగింది. ఆ ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి రెబల్ గెలుపొందిన నేను వ్యతిరేకించాను. ఎందుకు వ్యతిరేకించాను అంటే ఆ రోజు పరిస్థితులు ఎలా ఉన్నాయి అని అంటే మన ప్రాంతంలో ఉన్నటువంటి జీవనోపాధి లేదా అక్కడ ఉన్నటువంటి అనేక వనరులు కోల్పోతామన్న ఉద్దేశంతోనే తప్ప వేరే ఉద్దేశంతో నేను వ్యతిరేకించలేదు. ఆ పవర్ ప్రాజెక్టు రావటం వల్ల గిరిజనుల మనుగడ కోల్పోతాము, అక్కడ ఉన్నటువంటి మూగజీవులు, జంతువులు, అలాగే అక్కడ ఉన్నటువంటి తోటలు, ఫలమిచ్చేటువంటి చెట్లన్నీ కూడా కోల్పోతే మనం ఏమైపోతామని ముప్పై మూడు గ్రామాలు మునిగిపోయేటువంటి పరిస్థితి ఉందన్న ఉద్దేశంతోనే నేను వ్యతిరేకించాను. ఆ రోజు నేను మండల ప్రజా పరిషత్ సమావేశంలో అవలీలంగా తీర్మానం చేసిన తర్వాత మరల ఎవరు వచ్చి మాట్లాడినటువంటి దాఖలు లేవు. ఈరోజు చాలా బాధాకరమైనటువంటి విషయం. పెదబయలు చెప్పొచ్చు, హుకుంపేట చెప్పొచ్చు, అరకువేలి మండలంలో హైడ్రో పవర్ ప్రాజెక్టు కోసం మాట్లాడుతున్నటువంటి విధానాన్ని చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. అక్కడ ఉన్నటువంటి ఎంపీపీలు లేరా? అక్కడ ఉన్నటువంటి జడ్పీటీసీలు లేరా? తీర్మానం చేయరా? సర్వసభ సమావేశంలో తీర్మానం చేస్తే మరి ఎవరు కూడా రావడానికి అవకాశం ఉండదు. గ్రామ సభలు ఎప్పుడైతే నిర్వహిస్తామో గ్రామ సభ తీర్మానంతోనే ఈ వన్ బై సెవెంటీ ఎయిట్లో ఉన్నటువంటి ఈ భూభాగాన్ని మనం కాపాడుకోగలుగుతాము. కానీ ఈరోజు మరి ఇప్పుడు గెలుపొందినటువంటి ఎవరైతే ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, వాళ్ళందరూ కూడా వా సూట్ కేసులుగా పరిమితమయ్యారని నేను గర్వంగా చెప్పగలుగుతాను. ఎందుకనంటే నిజం ఇది, ఇది పచ్చి నిజం. లేకుంటే ఈరోజు మన మనుగడ కోల్పోతున్నామంటే, మన చట్టాలను మనం ఉల్లంఘన జరుగుతుంది అని అంటే కేవలం వాళ్ళ యొక్క చేతగానితనమని నేను ఈరోజు నేను తెలియపరుస్తా ఉన్నాను. ఆ రోజు నేను పవర్ ప్రాజెక్ట్ విషయంలో ఎర్రవరంలో నేను పెట్టినప్పుడు ఆ రోజు నేను మాట్లాడాను. ఈ రోజు వరకు ఎర్రవరం పవర్ ప్రాజెక్టు వరకు వచ్చినటువంటి దాఖలాలు ఎవరికి లేవు. మరి ఈరోజు అక్కడ జరుగుతున్నటువంటి సంఘటనలు అనంతగిరి కావచ్చు, హుకుంపేటలో కావచ్చు, ప్రజా మనుగడని దెబ్బతీసే విధంగా లేదా గిరిజనుల్ని ఇబ్బందికి పడే పడే విధంగా అనేక కోణాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఎందుకు ప్రశ్నించరు? ఒక ప్రజాప్రతినిధులు ప్రజల చేత ఎన్నుకోబడిన తర్వాత ప్రజలు ఎవరు? మన కోసమే కదా. మనం మనం వెళ్ళి చట్టసభలో మాట్లాడతామనే ధైర్యంతోనే కదా అమాయకమైనటువంటి గిరిజనులు మనల్ని చట్టసభల్లో పంపించింది. మరి చట్టసభలో ఉన్న మనం ఏం చేస్తున్నాం? మనకు మనం ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు చింతపల్లిలో జరుగుతున్నటువంటి అక్రమ కట్టడాలని ప్రశ్నించాలి అని అంటే మరి ఆల్రెడీ ఇక్కడ ఉన్నటువంటి పీసా కమిటీ ఉపాధ్యక్షులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి కార్యదర్శులు కావచ్చు, ఆల్రెడీ వాళ్ళ చేతుల్లో వాళ్ళ కాసుల్లో కుమ్మకైపోయేటువంటి పరిస్థితి. పంచాయతీ రాజకీయాలు మొదలుకొని మండల మండల ప్రజా పరిషత్తు అధ్యక్షుల వరకు, అలాగే జిల్లా పరిషత్తు, అలాగే నాయకత్వం వరకు ప్రతి ఒక్కరిని కూడా నేను ఇంకో ఉద్దేశంతో నేను మాట్లాడలేదు, కానీ చాలా బాధాకరము, దయనీయకము. ఇలానే ఉంటే మన మనుగడ ఎప్పుడు కోల్పోతామో భయమేస్తుంది. మన పిల్లలకి రేపు ఏమి చెప్పాలో ఏమి ఉంచాలో కూడా ఏమి ఉండనటువంటి పరిస్థితి ఈరోజు మనకు చింతపల్లిలో కనిపిస్తోంది. చింతపల్లి కాదు, యావత్తు గిరిజన ప్రాంతం అంతా కూడా మరి ఈ యొక్క టూరిజం పేరిట మొత్తము అంత కులప్స్ అయిపోయేటువంటి పరిస్థితి. టూరిజం అని చెప్పి ఈరోజు కడుతున్నటువంటి కట్టడాలన్నీ కూడా ఆ బూతు బంగళాలుగానే మిగిలాయి తప్ప ఎవరికి ఉపయోగం, ఉపాధి కల్పన లేనటువంటి పరిస్థితి. ఈరోజు చాలామంది గిరిజన యువత యువకులు ఉన్నతమైన చదువులు చదువుకొని రోడ్డు మీద తిరుగుతున్నటువంటి పరిస్థితి. ఒకనొకప్పుడు మా మావోయిజం ఉన్నప్పుడు అనేక మంది యువత యువకులందరూ కూడా మావోయిస్టులో ఆకర్షితులై ఆ మన చట్టాలు కోల్పోతున్నాం, ఉద్యోగాలు రావట్లేదని చెప్పి ఎంతోమంది మరణాలు కూడా ఈరోజు మనము చూసే ఉన్నాం. చాలామంది బూటకంగా చనిపోయినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇంప్రమార్లు కూడా చనిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ తర్వాత మరి ఈ గిరిజన ప్రాంతంలో ఒక వీడనటువంటి చీకటి యుగం వచ్చింది. అదే చీకటి యుగం అంటే గంజాయి. ఆ గంజాయిలో యువత అంతా మగ్గి మరి ప్రపంచంలో తెలియనటువంటి ఈ గంజాయి మగ్గులో అనేక మంది యువత యువకులు చదువుకున్నటువంటి విద్యార్థులు వాళ్ళ జీవితాన్ని కోల్పోయినటువంటి ఏరియా మన ఏజెన్సీ ప్రాంతం. ఈ ప్రాంతంలో అనేక మంది చదువుకున్నప్పటికీ కూడా వాళ్ళ జీవితాన్ని కోల్పోయారు. ఇప్పుడు ఎలా బ్రతకాలా అంటే రోడ్డు మీద వెళ్ళలేని పరిస్థితి, ఎవరు వ్యాపారం చేయలేని పరిస్థితి, డబ్బు డబ్బా ఎవరి చేతిలో లేదు, ఎవరు ఏం చదువుకున్నామంటే ఉద్యోగాలు కల్పించలేనటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వచ్చాయి. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనల్ని బాగు చేస్తాయి. ఈరోజు ఆదిమ జాతుల నుంచి డెబ్బై తొమ్మిది ఏళ్ళ తర్వాత మొట్టమొదటి ఎంపీ అయిన తర్వాత నా పార్టీ అయినటువంటి పెద్దలే నా మీద అనేక కక్షలు చేశారు. ఈరోజు కబడ్దార్ రండి, మూడు నెలలు అయిన తర్వాత మరలా సమ మరలా ఎన్నుకోవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
లేదా ఆరు నెలల తర్వాత అయినా మరలా రీ ఎలక్షన్ జరగాలి. మరి ఈరోజు ఆ రోజు జరిగినటువంటి సంఘటన తర్వాత ఈ రోజుకి మూడేళ్ళు గడుస్తున్నా నా యొక్క సెగ్మెంట్లో ఎంపీటీసీని వేకెంట్ చేయలేదు అని అంటే ఎంపీటీసీ పదవి పోయిందా లేదా ఎంపీపీ పదవి పోయిందా అనేది సెకండరీ. కానీ నాకు జరిగినటువంటి అన్యాయంలో భాగంగా తర్వాత ఏవి జరిగినా కూడా ఒక ఎన్నికల కమిషన్ దృష్టిలో పెట్టుకొని, అలాగే అక్కడ ఉన్నటువంటి అధికారులు కుమ్మక్కై, అక్కడ ఉన్నటువంటి నాయకులు అందరూ కుమ్మక్కై నన్ను నా పుట్టని కడుపు కొట్టి అనగాడినటువంటి జాతిలో నుంచి బయటకు వచ్చిన నా యొక్క మనోభావాన్ని దెబ్బతీయడమే కాకుండా, నా భవిష్యత్తుని దెబ్బతీయడమే కాకుండా భవిష్యత్తులో ఉన్నటువంటి యువతను కూడా బెదిరించేటువంటి పరిస్థితి తీసుకొచ్చినటువంటి పరిస్థితి చూసాం. ఈరోజు ప్రధానంగా నేను బాధపడేది ఒకటే, ఎవరైనా కూడా నిజాయితీతో, నిబద్ధతతో విద్య అలాగే అలాగే ఉద్యోగ ఏవీ లేకుండా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఎక్కడ చూసినా నిరుద్యోగాలే, ఎక్కడ చూసినా ఎవరికి సరైనటువంటి వాతావరణం లేదు. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వచ్చిన తర్వాత చాలా ఇబ్బందిగా ఉంది. ఇకపైన ప్రతి ఒక్కరు దృష్టి పెట్టుకొని అక్కడ హైడ్రో పవర్ ప్రాజెక్టు కోసం నేను ఒకటే ఖండిస్తున్నాను, అక్కడున్న ఎంపీపీలు కానీ, అక్కడున్న జెడ్పీటీసీలు కానీ, ఇప్పుడు రూలింగ్లు ఉన్న ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ వెంటనే తీర్మానం చేస్తే అవన్నీ కట్టడాలు నిలిపివేయడానికి వెంటనే అక్కడ ఉన్నటువంటి ఆదాని అంబానీలు కాదు, డబ్బున్న కుబేర్లు కూడా వెనుక వెళ్ళగొట్టేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి గిరిజనులంతా రోడ్డు మీదకి వచ్చి అరవడం కాదు, రాస్తారోకులు చేయడం కాదు, ర్యాలీలు చేయడం కాదు. మనం ఓటేసింది ఎవరిని? ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నది ఎవరు? ఆ జవాబుదారితనం ఇప్పుడున్నటువంటి రూలింగ్లో ఉన్నటువంటి జెడ్పీటీసీలు, ఇప్పుడున్నటువంటి ఎంపీపీలు, ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు, ఇప్పుడున్నటువంటి ఎంపీలు జవాబుదారితనంగా ఉండాలని సభాముఖంగా తెలియపరుస్తూ, ఏమన్నా తప్పిదలుగా నేను మాట్లాడి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.